తాలుగా లేకుండా దిగుబడి ఎక్కువ వచ్చింది.
ఎన్ని క్వింటాలు అయింది అప్పుడు?
అప్పుడు ముప్పై క్వింటాలు అయింది. పోయిన సంవత్సరం ఇరవై ఒక్క ఇరవై రెండు వేలు అమ్మి ఇరవై క్వింటాలు కింట. బొబ్బరి చెట్లు లేవండి, తాలు రాకుండా ఉండటమే మనకి కావాల్సింది. ఈ రెండో కోత ఇప్పుడు ఒక యాభై అయితే అనుకుంటున్నాం పెట్టాము.
ఎంత అవుద్ది ఇప్పుడు, ఎంత అవుద్ది అనుకుంటున్నారు? ముప్పై ఐదు క్వింటాల వరకు అట్లా కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం గతంలో Guntur జిల్లా, ప్రస్తుత పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లి మండలంలో ఉన్న బ్రిగబండ గ్రామంలో ఉన్నాం. మనతో పాటు ఈ గ్రామానికి చెందిన సీనియర్ రైతు పుల్లారావు గారు ఉన్నారు. వారు సాగు చేస్తున్న మిరప తోట దగ్గర మనం ఉన్నాము. వెనకాలంతా మిరప తోట కనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళు రెండోసారి కోసిన పంటనంతా పోసుకున్నారు. ఈ సంవత్సరం మార్కెట్లో మిరపకు ధరలు తక్కువగా ఉన్నాయని చాలామంది రైతులు ఆందోళనలో ఉన్నారు. వారికి చాలా అనుభవం ఉంది. పదిహేను ఇరవై సంవత్సరాలుగా ధరలు తక్కువగా వచ్చినప్పుడు పంటను ఎన్ని రోజుల పాటు నిల్వ ఉంచుకుంటే మళ్ళీ ధరలు పెరిగే అవకాశం ఉంది. ఈ ప్రాంతం రైతులు ఏ విధంగా ఆ సమస్యను అధిగమిస్తున్నారనే వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా వాళ్ళు ఈ సంవత్సరం ఎంత భూమిలో పంట వేసుకున్నారు, ఎంత దిగుబడి తీసుకున్నారు, ఎంత పంట పెట్టుబడి ఖర్చు అయిందనే పూర్తి స్థాయి సమాచారం వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు ఈ సంవత్సరం మిరప తోట?
ఇది పాతకు మూడు ఎకరాలు వేసానండి.
పావుదొక్క మూడు ఎకరాలు. ఇదేనా అండి? ఇదేనా తోట అంతా?
ఇదే ఇదే
ఇదే ఇది కోసి అందులో కోసిన కాయన ఇదే. ఆహా, ఇది రెండో కోత.
ఇది రెండో కోత అండి.
మొదటిసారి కోసారు, ఇది రెండో కోత.
రెండో కోత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
మామూలుగా ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు మీరు మిరప? పదిహేను సంవత్సరాల నుంచి. ఏటా ఎన్ని ఎకరాల్లో వేస్తారు?
ఏటా ఐదు నాలుగైదు ఎకరాలు వేస్తా.
ఏటా ఒక నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు అటు ఇటుగా వేస్తుంటారు. మామూలుగా ఇప్పుడు ధర ఏం పోతుందండి? అమ్మారా ఇప్పుడు ఏమైనా?
మొన్న తిప్పు అమ్మే పద్నాలుగు వేలు చేసి
పద్నాలుగు వేల కాడికి అమ్మారా క్వింటాకు? ఎన్ని క్వింటాలు అయింది అప్పుడు?
అప్పుడు ముప్పై క్వింటాలు అయిందండి.
ముప్పై క్వింటాలు. అంటే దీని మీద పండిందేనా వేరేదా?
దీంట్లోది
ఇది మొత్తం అంతా ఇదేనా ఇంకా వేరే ఏమైనా వేసారు ఈ సంవత్సరం?
ఇంకా ఉందా పొలం ఉందిలే.
అది వేరేది ఉంది ఇంకా. ఇక్కడేమో ఇది రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, డెబ్బై ఐదు సెంట్లు ఇక్కడ వేసుకున్నారు.
డెబ్బై సెంటు
వేరే చోట వేసింది వేరే. ఇక్కడ ఇక్కడ కోసిందే అమ్మారా?
ఇక్కడ కోసింది అమ్ముకుంది.
ముప్పై క్వింటాలు అయింది. పద్నాలుగు వేల కాడికి అమ్మారు. పోయిన సంవత్సరం ఏం ధరలు ఉండేది?
పోయిన సంవత్సరం ఇరవై ఒక్క ఇరవై రెండు వేలు అమ్మిందండి.
ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు బాగా ధరలు ఉన్నాయి. అంతకుముందు ఇంకెక్కువ ఉండేనా ఎప్పుడైనా?
అక్కడ నీడే ఎక్కువ ధర.
ఇరవై రెండు వేల కంటే ఎక్కువ ఎప్పుడైనా అమ్మారా?
ఆహా అమల
ఎప్పుడు అమ్మలేదు. ఈసారి అయితే పద్నాలుగు వేలకి ఇచ్చారు. తక్కువ బాగా తక్కువ ధరలు అయినాయని చెప్పేసి కొంతమంది భయపడుతున్నారు. ఇంకా
భయపడితే ఈ ఇత్తనం మంచి తాలు గీళ్ళు లేకుండా
ఈ విత్తనం మీరు వేసుకుంది ఏ విత్తనం ఇది?
ఈ ఇరవై Ranga రెండు వందల డెబ్బై తొమ్మిది
ఆహా, Ranga రెండు వందల డెబ్బై తొమ్మిది అనేది ఈ విత్తనం మీరు వేసుకున్నారు. ఇందులో తాళ్ళు లేదు.
వేస్తున్నాం. తాలు కింటా వచ్చిందండి, ఇరవై క్వింటాలు కింటా.
ఎంత ఎన్ని కాయలకి? ఇరవై క్వింటాల పేరు మీద కింటా వచ్చింది. తాళ్ళు తక్కువ వచ్చింది.
తాలు తక్కువ.
మామూలుగా అయితే ఎంత వచ్చేది అంతకుముందు?
మామూలుగా ఇప్పుడు కొన్ని శాలలో ఇంకో సేలు ఉందిలే మాకు, ఆ సేలు పది క్వింటాలకి మూడు క్వింటాలు తాలు వచ్చింది.
అదే అదే విత్తనం విత్తనాన్ని బట్టి ఉంటుందా? అది నేలను బట్టి ఉంటుందా?
నేలలు కాదు, ఇత్తనాన్ని బట్టే.
విత్తనాన్ని బట్టే వస్తుందా? ఆహా, ఇప్పుడు ఇది ఏ రకమైన విత్తనం? ఇది ఇది Ranga two seven nine అన్నారు, అది వేరేది వేసుకున్నారు అక్కడ.
అది ఏరే దేశం.
అది అందులో ఎంత వచ్చింది ఇరవై క్వింటాలకి?
ఇరవై క్వింటాలకి ఏడు క్వింటాలు వచ్చింది.
ఏడు క్వింటాలు. ముప్పై శాతం అంతా తాలే వస్తుంది కదా, అంత వస్తే చాలా నష్టం అవుతుంది.
తాలు వచ్చింది. అదే అది
దీంట్లో అంత రాలేదు.
కింటా వచ్చింది ఇరవై క్వింటాలకి కింట.
ఇరవై క్వింటాలకి ఒక క్వింటా మాత్రమే. ఆహాహా, సో చాలా తాలు తక్కువ వచ్చింది. అంతకుముందు ఎప్పుడైనా మీకు ఇంత తక్కువ తాలు వచ్చిందా ఎప్పుడైనా?
రాల.
ఎప్పుడు రాలేదా?
ఎప్పుడైనా ఇట్లా ఇరవై క్వింటాలకు మూడు క్వింటాలు, నాలుగు క్వింటాలు, ఐదు క్వింటాల దాకా వస్తుంది.
ఐదు క్వింటాల దాకా వస్తుంది.
ఈ సంవత్సరం ఏదో వేసుకున్నారు, అదైతే ఇంకెక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది, చాలా తక్కువ వచ్చిందండి.
ఇది మాత్రం చాలా తక్కువ వచ్చింది.
దానికోసం అయ్యి బెంపడుతున్నాం. అది
ఇది బాగుందని
బెమ అది.
అనుకుంటున్నారు. ఇది బాగుంది కాబట్టి ధర కూడా బాగా వస్తుంది.
బొబ్బరి చెట్లు లేవండి చేలు రాల.
బొబ్బరి రాలేదు అసలు, బొబ్బరి అసలు రాలా.
ఆహా, కనీసం ఒక ఐదు పైసలు ఉంది కూడా లేదు.
అంతకుముందు సంవత్సరం ఐదు పైసలు అంత కూడా, అంటే వంద వంద చెట్లు ఉన్న కాడ ఒక ఐదు నాలుగైదు చెట్లకు కూడా కనిపించట్లే.
ఆహా, కనిపిస్తుంది.
అంతకుముందు వేసుకున్నవి
అంతకు ముందు వేసేది పావల వంతు అర్ధ రూపాయి వంతు వచ్చేదండి. ఇంక కథం చేలన్నీ ఉండయి, వేసి లేడంగా ఉండయి.
ఇప్పుడు వేరే వేరే వేసినవి కూడా ఉన్నాయా? ఇప్పుడు ఏ రకమైన నేల అండి ఇది? భూమి ఇది ఎర్ర నేల.
ఎర్రనేలండి.
ఈ ఎర్ర నేలలో ఇది ఎర్ర నేలలోనే ఇట్లుందా, వేరే దగ్గర వేసుకున్న వాళ్ళు కూడా బాగుందని అంటున్నారా?
ఏరే వాళ్ళు కూడా మా ఈ ఇత్తనాలు వేసిన వాళ్ళు కూడా బాగానే ఉంది.
వేసారా మీ ఊర్లో ఎవరైనా?
ఒకళ్ళు వేసారులే, ఒక్క ఆయన వేసి బా ఆయనకి కూడా తాళ్ళు లేదు.
ఒక్క ఆయన వేసారా? ఆయనకి ఎట్లా ఉంది? తాళ్ళు తాళ్ళు రాలేదు ఆయనకి.
తాళ్ళు రాకుండా ఉండటమే మనకి కావాల్సిందండి రైతుకి
రైతుగా రైతుకి తాళ్ళు రాకపోతే ఉపయోగం.
ఉపయోగం. అది
అదే అదే అదే. అయితే ఇప్పుడు ఇది వేసారు కదా, మొదటిసారి ఈ ముప్ప పావుదొక్క మూడు ఎకరాల నుంచి ఎంత మొత్తం ఎన్ని క్వింటాలు వచ్చిందన్నారు?
ముప్పై
ముప్పై క్వింటాలు. అంటే ఎకరానికి ఒక పన్నెండు క్వింటాల పైనే వచ్చింది. ఎందుకంటే పావుదొక్క మూడు ఎకరాలు కదా మీరు వేసుకుంది.
వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు ఇది రెండో కోత అండి. ఇది ఎంత అవుద్ది ఇప్పుడు, ఎంత అవుద్ది అనుకుంటున్నారు?
ఈ రెండో కోత ఇప్పుడు ఒక యాభై అయితే అనుకుంటున్నాం అండి.
యాభై క్వింటాలు.
యాభై
యాభై, అంతకుముందు ముప్పై, ఎనభై.
ఎనభై
మళ్ళీ ఇంకేమైనా వెళ్తాయా? కాయలు ఉన్నాయిగా.
ఉండయి.
ఇంకెన్ని ఇంకోసారి కటింగ్ అవుద్దా?
ఇంకా ఇంకో ముప్పై
ఇంకొకసారి అవుద్దా? ఇంకో ముప్పై అవుతుందా? అంటే చాలా మంచి ఖాతా వచ్చినట్టే. అంటే ఇప్పుడు యాభై, అంతకుముందు ముప్పై, ఎనభై, మళ్ళీ వస్తే మళ్ళీ ముప్పై వస్తే నూట పది క్వింటాలు.
మొత్తం నూట పది,
నూట పది క్వింటాలు అంటే ఎకరానికి పావు తక్కువ ఎకరం తక్కువే ఉంది కాబట్టి దాదాపు నలభై క్వింటాలు వచ్చినట్టు అనుకుంటున్నారా?
నలభై క్వింటాలు లెక్క వద్దనుకుంటున్నాం దిగుబడి.
అసలు వచ్చిందా అంతకుముందు ఎప్పుడైనా ఇట్లా?
ఇట్రాల ముప్పై దాపు.
ముప్పై. ఇంత మంచి దిగుబడి అయితే రాలే ఎప్పుడు కూడా.
ఆహా, అది ఇప్పుడు పదమూడేళ్ళలోకి వచ్చిందండి మళ్ళీ
ఆహాహా. ఇప్పుడు ఏం ధర ఉంది మార్కెట్లో? పదమూడు వేలు తగ్గింది ఇంకా.
తగ్గింది. మొన్నటికి ఇప్పుడు వెయ్యి రూపాయలు తేడా వచ్చింది.
దా ఇప్పుడు కొంతమంది కోల్డ్ స్టోరేజీలో పెడతారా, మీరు ఏమైనా పెడతారా అట్లా?
మేము పెట్టాం కానీ కొన్ని పెట్టాంలే, ఇప్పుడు అమ్ముదాం అనుకుంటున్నాం.
ఇవి ఇవి అమ్మేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని పెట్టారు ఆల్రెడీ. ఎన్ని ఎంత పెట్టారు మీరు కోల్డ్ స్టోరేజ్లో?
మొన్న అన్ని ఒక యాభై టిక్కీలు పెట్టాం,
యాభై టిక్కీలు. యాభై టిక్కీలు అంటే ఎంత తూ ఎంత బరువు తూగుద్ది సుమారుగా?
యాభై డెబ్బై టిక్కీలు పెట్టాంలే. అవి టిక్కీ నలభై ఐదు కేజీలు కడిగి తొక్కి పెట్టాము
టిక్కీ నలభై ఐదు కేజీల కాడికి అంటే ఒక ముప్పై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాల వరకు అట్లా కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు.
పెట్టాము.
దానికి ఏం ఏం ధర కట్టాలి మనం వాళ్ళకి?
ఇది రెండు వందల కాడికి కట్టాల్సిందే ఈ సంవత్సరం.
టిక్కీకి రెండు వందలు. ఎన్ని రోజులకి? సంవత్సరమైనా. టిక్కీకి రెండు వందల కాడికి మనం కట్టేయాలి. మనకు ధర ఎప్పుడు వస్తే అప్పుడు అమ్ముకోవచ్చు.
అమ్ముకోవటం
ధర వస్తే, ధర పెరిగితే మనకు ఉపయోగం.
ఎమ్మటే అమ్ముకోవటం,
అదేలే, కానీ అందరూ అట్లా ఉంచుకోలేరు కదా, ఎందుకంటే డబ్బులు కావాల్సి ఉంటుంది, పెట్టుబడికి తెచ్చి ఉంటారు.
ఉంచుకోలేరు. ఈ చాలా ఉంటాయి ఇక బాధలు.
అవును అవును.
అదే ఇప్పుడు పెట్టుబడి దీనికి రెండు లక్షలు అయింది, ఎకరానికి లక్ష కాడికి అయింది,
మీకు ఎంత అయిందండి మరి పెట్టుబడి ఖర్చు ఎంత అయింది? ఎకరానికి లక్ష కాడికి అయింది. ఈ పావుదొక్క మూడు ఎకరాలకి మొత్తం కలుపుకుంటే
రెండు లక్షల నర అయింది.
రెండు లక్షలన్నర పైన సుమారుగా ఎకరానికి ఒక లక్ష చొప్పున పెట్టుకుంటూ వచ్చారు మొదటి నుంచి. అంటే ఎన్నిసార్లు దున్నుకుంటారు? ఇప్పుడు ఈ పంట తీశారు కదా, ఇది అంతకుముందు ఏం వేశారు ఇందులో?
ఇందు పోయిన సంవత్సరం మినుము వేసాము,
మినుము వేశారా? ఇప్పుడు ఇది ఇది ఏ నెలలో నాటుకున్నారు మిర్చి మీరు?
తొమ్మిదో నెలలండి.
తొమ్మిదో నెల. నాటుకున్నప్పటికంటే ముందు ఎన్నిసార్లు దున్నారు? అప్పుడు మినుము తీసేసిన తర్వాత రెండు తడవలు దున్నారా?
మేము రెండు తడవలు దున్నేసాం.
మామూలు కల్టివేటర్ అయినా రోటోవేటర్ ఏమైనా వేసారా?
రోటాయేటర్ కాదు, నాగళ్ళు వేయించాం, మళ్ళీ రోటాయేటర్ వేయించాం, మళ్ళీ గొర్రె తోలిచ్చాం.
నాగలు లేపించారు, మళ్ళీ రోటో.
అంటే వ్యవసాయం బాగా దిట్టంగా ఐదారు తడవలు చేసామండి.
నా మూడు నాలుగు సార్లు దున్నారు, కలిగి దున్ని చేసి అప్పుడు కానీ విత్తనం మొక్క వేసుకోవడానికి వెళ్ళారు.
మొక్క వేసుకోవటానికి వీలు
ఎంత పడిందండి విత్తనము ఈ పావుదొక మూడు ఎకరాలకి?
ముప్పై ప్యాకెట్లు పట్టినాయి.
ముప్పై ప్యాకెట్లు. ఇది పది గ్రాముల ప్యాకెట్ల?
పది గ్రాముల ప్యాకెట్లు ముప్పై ప్యాకెట్లు వేసాం
ముప్పై ప్యాకెట్లు పట్టినాయి. ఎకరానికి దాదాపు పది ప్యాకెట్ల లాగా, అంటే పావు ఎకరం తక్కువ ఉన్నా కూడా ముప్పై.
లాగా. అవి అది కాక మళ్ళీ ఈ విత్తనం ఏం చేసింది, మనం విత్తనం వేసి ఈ చెట్లు వేసిన తర్వాత సావటం కానీ అవన్నీ ఏం కావాలి, మళ్ళీ పడి చెట్లు వేయలే.
ఆహా, చనిపోతే మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది వేరే వేరే సందర్భాల్లో అయితే.
వేయాల్సిందే, రెండు మూడు మాట వేయాల్సిందే.
వేయాలా? కొన్ని కొన్ని పోతూ ఉంటాయి అక్కడక్కడ.
పోతాయి ఆడాడ అవి ఇట్ట బాల.
దీనికట్ట అవసరం లేదు. నర్సరీ నర్సరీ చేయించి వేసుకున్నారా? ఇది మీరే చేసుకున్నారు.
ఆహా, మేము చేలోనే పోసుకున్నాం. మేము ఇట్ట నేల మీద ముళ్ళు కట్టి నీళ్ళు వదిలి చేసుకొని వేయటమే
నారు నారు పోసుకొని నారు తీసుకొని నాటేసుకున్నారు.
వేసుకున్నాం. అది
దున్నకాల ఖర్చు. ఇప్పుడు విత్తనాలకి ఎంత ఖర్చు అయింది ముప్పై ప్యాకెట్లు అంటే?
అంటే ఎనిమిది వందలు కాడికండి ప్యాకెట్, ఎనిమిది వందల కాడికి విత్తనాలు ఖర్చు.
ఎనిమిది వందల కాడికి ఒక ప్యాకెటా? ఇరవై నాలుగు వేల రూపాయలు విత్తనాలకు ఖర్చు అయింది. దున్నకాల ఖర్చు అంటే దానికి ఒక ఇరవై వేలు అయి ఉంటుంది ఎకరాకి.
అవి ఉంటాయి, అవి మా సొంత వ్యవసాయం ట్రాక్టర్ అవి ఉన్నాయి, మా ఎద్దులు అవి ఉన్నాయి.
సొంత ట్రాక్టర్ మీద డీజిల్ పోసుకొని దున్నుకున్నారు. వేసిన తర్వాత మళ్ళీ మడకలు కట్టడానికి ఇవి ఇక ఎద్దులతోటే.
ఎద్దలతోనే
ఎన్నిసార్లు చేస్తారు పాటలు మీరు?
పాటలు పది మాటు చేస్తామండి.
పది మాటలు చేస్తారా?
కాయ చెట్టు పూత ఎక్కిన కానించి కాయ పడదాకా వ్యవసాయం చేస్తాం.
చేస్తారు. దున్నుకోవాల్సిందే లోపల కలుపు రాకుండా.
అంటే కలుపు రాకుండా
అదే మళ్ళీ మనుషులు పెట్టి కూడా తీయించుకోవాల్సి వస్తుందా ఓసారి?
ఏడన్నా చెట్లు అమ్ముతాయి
ఏమన్నా చెట్టు మొదట్లో ఏమైనా మిగిలిపోతే దాన్ని తీయిస్తారు, ఇంక లేకపోతే మాత్రం ఎడ్లు పెట్టి దున్నేసుకుంటారు.
తీస్తాం, దున్నేసేస్తాం. అది
ఎన్నాళ్ళకి మొదటి కోత కోసారు?
మొదట కోత కోసి కూడా నెల అయిందండి.
కోసి నెల అయింది. నెల తర్వాత ఇప్పుడు ఇది కోసారు. ఇది కూడా ఆల్రెడీ తాలకాయ ఏరినట్టున్నారు ఇందులో, ఇది అయిపోయింది.
అయిపోయిందిగా. అయ్యయ్యే
ఇప్పుడు ఎంత వెళ్ళింది ఇందులో మరి తాలకాయ?
తాలుగా ఈ యాభై క్వింటాల్లో రెండు క్వింటాలు తేలుతాయి.
యాభై క్వింటాల్లో రెండు క్వింటాలు అన్నారు.
అది కూడా ఇప్పుడు ఎట్లా తాలుగా అయిందంటే ఈ చెట్టు అల్లుకుంది
చెట్టు మొత్తం అంతా చిక్కగా అల్లుకుంది.
అల్లుకుంది
అదే చూస్తా ఉంటే కూడా తెలుస్తుంది దగ్గర దగ్గరికి అయినట్టునే.
అల్లుకుంది అల్లుకుందాన్ని వాళ్ళు పగలు తీసినప్పుడు ఈ పచ్చికాయ దిగుతుంది, తాలుగాయ కాదు అది.
ఆహాహా.
అదిగే అయ్యే తెల్లగా అయిపోతుంది.
పచ్చికాయ దిగి అది తెల్లగా అయిపోతుంది.
అయ్యే అక్కడ ఉండేయండి అవన్నీ పచ్చికాయ, తాలుగాయ కాదు.
అదే అవన్నీ అక్కడ కుప్ప పోసారుగా. తాలుగాయ కాదు.
ఆహా,
ఎంత దూరం పెట్టేసుకున్నారు మీరు ఇది?
ముప్పై ముప్పై
ముప్పై ఇంచులు ముప్పై ఇంచుల. మళ్ళీ మొక్కకు మొక్కకు దూరం ఎంత తీసుకున్నారు? వరుసకు వరుసకు పదిహేను అంగుళాలు, వరుసకు వరుసకేమో ముప్పై అంగుళాలు, వరుసకు వరుస చెట్టు చెట్టుకేమో పదిహేను అంగుళాలు.
మొక్క పదిహేను అంగళాలు, పదిహేను అంగళాలు
సరిపోయిందా? ఇంకా దూరం వేసుకుంటే బాగుండేదనే అంటే అదే మీరు కాయలు దగ్గరికైనా అంటున్నారు.
ఇంకా దూరం వేయాల. ఇప్పుడు ఈ ఇత్తనం ఏం చేయాలంటే ఇటు ఇటు ఇరవై పెట్టాలి, ఒక్కళ్ళు నలభై పెట్టాలి.
నలభై పెట్టాలి. ఒకళ్ళు ఇరవై పెట్టుకోవాలి చెట్టుకి చెట్టుకి, వరుసకు వరుసకు మధ్య నలభై అంగుళాల దూరం తీసుకుంటే అప్పుడు ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది. అది అది
మూడు ఫీట్ల కంటే కూడా పెంచాలి, ఇటు కూడా ఫీట్ కంటే కూడా పెంచుకోవాలి.
పెంచాల, పెంచుకోవాలండి విత్తనానికి.
అదే అదే.
అది
సో అట్లా చేసుకుంటే ఇంకా దూరం పడుతుంది చెట్టు,
చెట్టు ఇంకా ఎల్లడిపోయి చెట్టుకు బాగా గాలి తగిలి కాత
కాయ మంచిగా వస్తుంది. కింద కూడా ఏదైనా కాయ ఉన్నా కూడా కొమ్మలు ఇరిచినప్పుడు పచ్చికాయ తగ్గకుండా ఉంటుంది.
పోకుండా ఉంటుందండి.
అదే అదే.
అదే తెగుళ్ళు రాల, ఇత్తనానికే రాల.
మరి తెగుళ్ళు ఏమన్నా వచ్చాయా దీనికి? బొబ్బర రాలే అసలు మామూలు.
ఇప్పుడు మా చేనమ్మటి మా అబ్బాయి వేసాడు, మీ నేను వేసాను, కదంశాల వచ్చేసింది వచ్చేసింది.
వేరే శాలలో వచ్చింది. పక్కన వేరే వాళ్ళు ఈ పక్కన వేసారా వాళ్ళు కూడా మీ చేనులోనే?
మా చేనే సగం వేసి ఉండి అటు వేరే వేసి ఇత్తనం కాకుండా రాల వచ్చింది.
ఆహా, వేరేది వేసారా సగము? ఈ ఇత్తనానికి రాలా, వేరే వేసిన దానికి వచ్చింది. ఆహాహా, ఓకే. అది అది దానికి ఏమేమి వచ్చాయి?
దానికి బొబ్బరు వచ్చింది, తాలుగా అయ్యింది.
ఎన్నిసార్లు కొట్టారు మందు?
మందుకేముందిలే, వారానికి నాలుగు పది రోజులకి వారానికి అటు కొట్టుకుంటా వస్తాం.
దీనికి కొట్టారా దానికి కూడా కొట్టారా?
దానికి కూడా కొట్టిన ఆగలేదు,
ఆగలే. దీనికి కొట్టారు, దీనికి రాలేదు, రాకుండా ఉండాల్సినవి కొట్టుకుంటూ వచ్చారు.
రాలేదు.
దీనికి ఎన్నిసార్లు కొట్టుంటారు దీనికి కూడా?
అది నెలకి నాలుగు మాట వేసుకునేది,
ఏదైనా అదైనా ఇదైనా ఇంకా వచ్చిన రాకపోయినా కొట్టుకుంటూ పోవాల్సిందే, తప్పదు.
కొట్టాల్సింది, అది తప్పదు.
ఎందుకంటే వస్తుందేమో అన్న భయం ఒకటి ఉంటుందిగా, ఇంత పెట్టుబడి పెట్టి దాన్ని భయపడితే ఎట్టా అని.
అది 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 మళ్ళీ ఇప్పుడు ఫైవ్ ఇస్తుంది. నల్లి కూడా తక్కువ అండి,
నల్లి కూడా తక్కువ వచ్చిందా? బొబ్బర రాలేదు, నల్లి కూడా తక్కువ వచ్చింది.
కొంచెం తక్కువ. ఆ ఇత్తనాల మీద తక్కువ.
అదే అదే ఆ ఇత్తనాలతో పోల్చుకున్నప్పుడు ఎరువు ఏం వేసుకుంటారు మీరు మామూలుగా?
అది
ఎన్నిసార్లు వేస్తారు?
మామూలుగా డిఏపి వేస్తామండి దిక్కులు,
దుక్కిలో ఫస్ట్ మొదట దున్నుకునేటప్పుడు వేసుకుంటారు.
డిఏపి వేస్తాం, సూపర్ ఫాస్ఫేట్ వేస్తాం, అవన్నీ వేస్తాం.
ఎన్నిసార్లు వేస్తారు మధ్యలో? ఇప్పుడు కాయ కాయ మీద ఉన్నప్పుడు
కాయం ఉన్నప్పుడు రెండు మాట వేస్తాం, అంతకుముందు రెండు మాట వేస్తాం.
కాయ మీద ఉన్నప్పుడు రెండు మాటలు వేస్తారు. మనుషులు ఎట్లా మరి కో కోతకి ఇక్కడ మనుషులు దొరుకుతారా మీకు?
మేము కర్నూలు నుంచి తెచ్చుకున్నామండి.
కర్నూలు నుంచి వస్తారా మనుషులు? ఆహా. ఇప్పుడు కోత లేట్ అవుతా ఉంటే కాయ ఖరాబ్ అవుతుంది కదా కొన్నిసార్లు, మనుషులు ఇది కాలేదా?
ఆహా, ఇది కాల కాల ఏదైతే తాలుగా అయ్యిద్ది,
మామూలు వేరేవైతే అవుతాయి కదా. అదే కాయ కాయ కటింగ్ లేట్ అవుతూ ఉంటే
తాలుగా అవుతూ ఉంటుంది. ఇది మట్టుకి ఇంక రెండు నెలలు ఉండే చెక్కు చెదరకుండా ఉంది.
కాయ కాయ ఖరాబ్ అవ్వాలి అట్లా కూడా. ఇప్పుడు మనుషులకి ఎంత అండి ఇక్కడ? అంటే ఎట్లా రోజు కూలీ లెక్కనా లేకపోతే క్వింటాల్ లెక్కనా?
కూలి లెక్కే
కూలీ లెక్కేనా? ఎంత కూలీ రోజుకి?
ఇంకో నాలుగు వందల అరవై.
నాలుగు వందల అరవై. మనకు మామూలుగా ఇప్పుడు మీరు ఫస్ట్ కటింగ్లో ముప్పై క్వింటాలు అయిందని అన్నారు, ఇప్పుడు యాభై క్వింటాలు అయిందన్నారు. ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది కటింగ్కు?
వా ఇప్పుడు కటింగ్కి కానొస్తుందిగా కింటా పది మంది కాడికి.
కింటాకు పది మంది అంటే నాలుగు వేలు. మొదటిసారికి ముప్పై క్వింటాలు అంటే లక్ష ఇరవై వేలు. ఇప్పుడు యాభై క్వింటాలు అంటే ఇది రెండు లక్షలు, ఇది రెండింటి కలిపి మూడు లక్షల ఇరవై వేలు. అంతకుముందు పెట్టుబడి అంతా కలిపితే అదొక రెండు లక్షల డెబ్బై వేలు. అంటే ఇప్పటికి ఒక ఆరు లక్షలు ఖర్చు అయింది మనకు సుమారుగా.
ఖర్చు మందు కొట్టడం ఎంత ఉంటుందిగా, ఏడు లక్షల దాకా ఉంటుంది.
అంతా కలిపితే ఒక ఆరు లక్షలు, దానికేమో ఆరు ఏడు లక్షలు ఖర్చు అయింది. ఎనభై క్వింటాలు వచ్చింది.
అది
ఇంకా కూడా ముప్పై క్వింటాలు వస్తుందని మీరు అనుకుంటున్నారు చేను చూస్తే.
అనుకుంటున్నాం.
అదే అదే కటింగ్ అయితే కానీ తెలుసుద్దిలేండి ఏదైనా చేను మీద ఉన్నదాన్ని చూస్తే.
అదే
అంటే మీరు ఎన్నో ఏళ్ళ బట్టి చూస్తున్నారు కదా, మీకు తెలిసిపోద్ది కదా దాదాపు సుమారుగా.
తెలిసిపోద్ది మాకు.
అట్లా ఇది వస్తుందని ఆలోచన.
ఓ రెండు క్వింటాలు అటో ఇటో కానీ తెలిసిపోతుంది. అదే అదే.
అది
అయితే ఇప్పుడు మీరు ఈ ఈ కాడికి ఇప్పుడు ఫస్ట్ పెట్టినప్పుడు ఎన్ని వచ్చాయండి మరి? ముప్పై క్వింటాలు అమ్మితే దాదాపు డబ్బులు అమ్మేసాను అన్నారు కదా, ముప్పై క్వింటాలకు ముప్పై క్వింటాలు అమ్మేశారా?
ఏంది నాలుగు లక్షలన్నర వచ్చింది కదా.
పద్నాలుగు వేలు లెక్కన ముప్పై క్వింటాలు అంటే నాలుగు లక్షల ఇరవై వేలు. ఇప్పుడు మళ్ళీ ఇవి ఇవి అమ్మేస్తారా, ఇది కోల్డ్ స్టోరేజ్లో పెడతారా?
ఇప్పుడు కోల్డ్ పెడదామని ఆలోచన, కొన్ని కొన్ని అమ్ముకుందాం
రేట్ ఏమైనా పెరుగుద్దేమో అనేది ఇప్పుడు పెడితే ఓ నెల పోతే రేటు పెరుగుద్దేమో అని అనుకుంటున్నాను.
అని ఆలోచన అండి.
అదే అదే అదేలేండి.
అదే అదే
కోల్డ్ ఒకవేళ ఇప్పుడు అయితే రేట్ అయితే పదమూడు వేలు నడుస్తుందా? ఇప్పుడు ఇది యాభై అంటే యాభై మూడు, యాభై వేలు, పదమూడు మూడు పదిహేను, అరవై ఆరు లక్షల యాభై వేలు వస్తుంది. ఫస్ట్ పెట్టింది ఒకటి నాలుగు, ఓ పది అనుకుంటే ఓ మూడు లక్షలు మిగలడానికి అవకాశం ఉంది. మళ్ళీ వస్తే మళ్ళీ వచ్చే దాని మీద కొద్దిగా మిగులుతుంది.
అది అదే రేటు ఉంటే కలిసేది
రేటు ఉంటే అదే అదే రేటు ఇరవై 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 పైన వస్తే దీని మీద బాగా డబ్బులు వచ్చేవి.
వచ్చాయి.
ఇప్పుడు అంతకుముందు ఎప్పుడైనా తక్కువ ధర వచ్చినప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టి ఉంచారా?
పెట్టాం నీడు నీడు మొత్తం పెట్టి నీడు ఇరవై రెండు ఏళ్ళలో కూడా రెండు వందల కింటా పెట్టామండి.
అప్పుడు పెరిగినాయా? ఇరవై రెండు వేలు రేటు ఉన్నప్పుడు కూడా పెట్టారు, ఇంకా పెరుగుద్దేమో అని. పెరిగిందా మరి?
పెరగల, అయ్యే పదిహేను ఏళ్ళకి అమ్ముకున్నాం మళ్ళీ.
ఎన్నాళ్ళు ఉంచారు? అయ్యో తగ్గిపోయిందా? ఆహా, ఎన్నాళ్ళు ఆపారట?
అట్టా తొమ్మిది తొమ్మిదో నెలలు అమ్మేమండి కాయలు కూడా, పదిహేను నెలలు తొమ్మిది నెలలు అమ్మి.
అంత ధర తగ్గిపోయింది. అదే ముందు అమ్ముకుంటే ఎక్కువ వచ్చేది, ధర ఇంకెక్కువ వస్తుందేమో అన్న అంచనాతోటి అట్లా ఉంచారు.
అది అది ఏటా ఉంచుతాంగా, ఏటా ఏటా ఉంచితే
అంతకుముందు ఎప్పుడు ఉంచేవాళ్ళు, అప్పుడు పెరిగేదా మరి? ఆహా, అప్పుడేమో తక్కువలో ఉండి ఎక్కువ పెరిగేది, ఇప్పుడు ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ పడిపోయింది.
ఎక్కువ పెరిగి తక్కువలో పెరిగిద్ది.
ఆహాహా.
అప్పుడు ఏటా పెడతామండి ఒక యాభై క్వింటాల దాకా చేతి కింద ఉంటాయని. వాటిని పదో నెలలో తొమ్మిదో నెలలో అమ్ముతాం, పెట్టుబడికి వస్తాయి.
అదే అదే మళ్ళీ విత్తనాలు పెట్టుకోవాలి, దున్నకాలు మందులు ఇవి ఉంటాయి కాబట్టి అప్పుడు ఆ డబ్బులు కావాలని
జనంతో ఉండాలి పని. ఆ ఏడెనిమిది లక్షలు మళ్ళీ పొలానికి ఎక్కితానికి ఉంటాయి అది అట్లా.
ఆగస్టు సెప్టెంబర్లో అమ్ముకుంటారు. అట్లా అని ఈసారి కూడా ఆపారు పోయినసారి.
అది అది
అప్పుడు రేట్ ఎక్కువ ఉంది కదా, తర్వాత తగ్గిపోయింది, అట్లా లాస్ అయ్యారు.
అట్లా
ఈ సంవత్సరం ధరే తక్కువగా ఉంది. ఇప్పుడు మరి పెట్టుకుంటే ధర పెరిగితే ఒకవేళ మళ్ళీ రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత అప్పుడు మనకి ధర
ధరే తక్కువగా ధర అందుబాటులో ఉంటుందో
అట్లా అప్పుడు చూస్తే కానీ తెలియదు.
తెలియదు. అది పెరిగేది అసలు పెడితే ఇరవై ఏళ్ళు పంతొమ్మిది వేలు పద్దెనిమిది ఏళ్ళు అట్ట అమ్ముకుంటా వచ్చేవాళ్ళం.
అంతకుముందు మీరు పెట్టినప్పుడల్లా పెరిగేదా కొద్దిగా? అప్పుడు పద్నాలుగు వేలు పదిహేను వేలు ఉన్నప్పుడు పెడితే ఆహాహా మొన్న ఒక్కసారి రివర్స్ అయింది.
అది అది
అదే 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 అట్ట కాకుండా ఉంటే బాగుండేది.
బాగుండేది.
ఎట్లా ఉందండి మిరప సాగు? అంటే ఈ మీ చుట్టుపక్కల అంతా కూడా ఎక్కువ మంది వేసేలాగా ఉన్నారు కదా, మీరు కూడా దాదాపు పదిహేను ఏళ్ళుగా వేస్తున్నారు కదా.
ఏతనం కానీ ఎంత దిగుబడి ఎప్పుడు రాలేదండి.
ఇది ఈసారి దిగుబడి బాగా వచ్చింది. మిగతా పంటలు ఏం వేస్తారు మీరు?
ఎక్కువగా మిరదాట పత్తి వేస్తామండి.
పత్తి కూడా వేస్తారు. పత్తి మిరప రెండు చూస్తారు కదా, పత్తికి ఏం కొంత ఇంత పెట్టుబడి అవసరం లేదు, తక్కువ పెడతారు.
అది కూడా నాలుగైదు నెలలు తీసేయటం మొదలు పెట్టేసాం,
తీసేస్తున్నారా? తొందర తొందరగా తీసేసి రెండో పంట ఏదైనా వేస్తారా మళ్ళీ?
మొక్కజొన్న వేసాం.
మొక్కజొన్న వేసారు. ఇప్పుడు ఆ వెనకాల కొంతమంది వేసినట్టున్నారుగా.
అది
ఇప్పుడు ఏ పంటల సాగు బాగుంది అనిపిస్తుంది మరి? పత్తి వేస్తున్నారు, మిర్చి వేస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మిర్చి వేస్తున్నాం కానీ మిర్చి మీద కొంచెం ఏడు ఇసుకొచ్చిందండి.
రేటు మీదనా?
రేటు మీద కూలి ఎక్కువ పెరిగింది కదా, పెరిగినాయి.
కూలీలు కూడా పెరిగాయి.
కూలికి వచ్చేవాళ్ళు లేరు, మందు కొట్టేవాళ్ళు లేరు.
మందు కొట్టే వాళ్ళు కూడా కష్టం అవుతుంది. తోట అంతా తిరిగి కొట్టాలంటే అది ఒక కష్టంతో కూడిన పని, రావటంలే.
కొట్టాలంటే రాటల్లా.
ఎంత తీసుకుంటారు మందు కొట్టడానికి ఇక్కడ
అది ఇక్కడ వెయ్యి రూపాయలు
రోజుకి?
రేపులు మాపులు కొట్టాల్సిందే. ఒక పూట అయితే ఐదు వందలు,
ఓ పూట అయితే ఐదు వందలు, పొద్దు పొద్దుస్తమానం రోజు మొత్తం కొట్టాలంటే వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
మనిషికి ఎంతమంది మనుషులు పడతారు ఇప్పుడు ఈ ఈ మూడు ఎకరాలకు కొట్టాలంటే సుమారుగా?
ఒక మనిషి పది, ఇప్పుడు పొద్దున్నే వస్తే పదింటికి పన్నెండింటికి అయిపోద్ది.
పంపు వేసుకునే కొడతారా?
తైవాను
తైవాన్ పంపులతోటే కదా. ఈ ట్రాక్టర్లు ఈ వీటితో కొట్టడానికి రాదా? ట్రాక్టర్ పంపులతో వాటితో బిగిలేదు.
మేము బిగియలేదు ఇలా, ఇవన్నీ టాటర్లు బిగియలే. అది
ఎంతసేపు ఉన్నా మందు పంపు వేసుకొని మనిషి కొట్టుకుంటూ పోతూ ఉంటాడు.
కొట్టమే.
మళ్ళీ ఆయనకి నీళ్ళు పోయడానికి వాళ్ళు కావాలిగా, ఇద్దరు కావాలి.
ఇద్దరు కావాలి,
మళ్ళీ ఆ మనుషులకి ఖర్చు అది వేరు.
అది వేరు.
మందు పోసడానికి వెయ్యి రూపాయలు, నీళ్ళు పోసే వాళ్ళకి ఎంత?
నీళ్ళు పోసే వాళ్ళు కూడా అదే కూలి,
అదే కూలి. సో ఇట్ట మందు మనుషుల కూళ్ళు పెరిగాయి, రేటు కూడా లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఇబ్బంది అవుతుంది. అదే అది దిగుబడి బాగా వచ్చిందండి.
అదే అదే మొత్తానికి దిగుబడి అయితే బాగా వచ్చింది.
అది ఈ ఇత్తనం, ఈ ఒక్క ఇత్తనం మట్టి రంగా సాగర్ సీడ్స్.
ఇది Ranga two seven nine అనే కంపెనీ ఏది ఇది? Sri Sagar seeds అనే కంపెనీ.
అది దిగుబడి తాలుగా లేకుండా దిగుబడి ఎక్కువ వచ్చింది.
ఈ విత్తనం మాత్రం బాగా దిగుబడి వచ్చింది, తాలుగాయ తక్కువ వచ్చింది. అదే బొబ్బర కూడా లేదన్నారు.
అంటే మనకి రేటు ఏముందలే కానీ
రేట్ అనేది మన చేతిలో ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు.
ఓసారి పోతూ ఉంటుంది, చూసుకోవాలి అది.
మనమైతే పంట తీయడం వరకు మనం చూసుకోవాలి. సరే అండి, రైట్, thank you.
అది
ఇది రైతు పుల్లారావు గారు చెప్తా ఉన్నది. వీళ్ళు ఈ సంవత్సరం మన వెనకాల కనబడుతున్న పావు తక్కువ మూడు ఎకరాలు అంటే రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, రెండు ఎకరాల ముప్పై గుంటల భూమిలో మిర్చి వేసుకున్నారు. అయితే ఇప్పటికీ ఇది రెండోసారి పంట కోసామని చెప్తున్నారు. మొదటిసారి పంట కోసినప్పుడు ఈ రెండు ఎకరాల డెబ్బై డెబ్బై ఐదు సెంట్ల నుంచి ముప్పై క్వింటాల వరకు దిగుబడి వచ్చిందన్నారు. ముప్పై క్వింటాల దిగుబడి వచ్చినప్పుడు కూడా తాలుగా అయితే చాలా తక్కువగా వచ్చింది, దిగుబడి చాలా బాగా వచ్చింది అనేది వారు చెప్తున్నారు. ఇప్పుడు యాభై క్వింటాల పంట దాదాపుగా ఇక్కడ ఉంది, ఆరబోసుకున్నారు. కొంత ఏమో ఆరుతుంది, కొంత ఇంకా ఆరాల్సి ఉంది. ఇప్పటికే కొంత భాగం నుంచి తాలుగాయ కూడా దాదాపుగా వేరి ఆ పక్కన పోసుకున్నారు. ఆ తాలుగాయ శాతం కూడా చాలా తక్కువగా వచ్చింది. నాకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది, గతంలో ఎన్నడూ కూడా ఇంత తక్కువగా తాలుగాయ వచ్చిన సందర్భాలు అయితే లేవు. ఈ సంవత్సరం కూడా మరొక చోట వేరే భూమిలో వేరే విత్తనం వేరే వేసుకొని పంట సాగు చేశాము. అక్కడ కూడా తాలుగాయ చాలా ఎక్కువగా వచ్చింది, గతంలో వచ్చిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా వచ్చింది. ఈ సంవత్సరం మాత్రం ఇక్కడ చాలా తక్కువగా వచ్చింది. ఇది చాలా సంతోషంగా అనిపిస్తుంది అనేది వారు చెప్తా ఉన్నారు. దిగుబడి కూడా ఇప్పటికీ ఎనభై క్వింటాలు అంటే మొదటి కోత, రెండో కోత రెండు కలుపుకుంటే ఇంకా మూడో కోత కూడా వస్తుందని అంటున్నారు. వెనకాల చేను చూడొచ్చు, మనం ఇంతకుముందు కూడా లోపలికి వెళ్ళాం, వారితో పాటు చూసాం, వారు కూడా చెప్తున్నారు ఇంకా ఒక ముప్పై క్వింటాల వరకు వస్తుందని అంచనా వేస్తున్నారు. అంచనా మాత్రం, ఎందుకంటే ఇంకా కటింగ్ చేయాల్సి ఉంది. చేను మీద కనబడుతున్న కాయను చూసి రైతు అంచనా వేయగలరు, ఎందుకంటే ప్రతి సంవత్సరం వాళ్ళకి పంట సాగు చేస్తున్న అనుభవం ఉంది కాబట్టి.
అదే అది అంతేనండి.
సో అనుకున్న దానికంటే ఒక రెండు క్వింటాలు తక్కువ రావచ్చు, ఒకసారి రెండు క్వింటాలు ఎక్కువ కూడా రావచ్చు. మొత్తంగా అయితే వంద నుంచి నూట పది క్వింటాలకు వరకు దిగుబడి వస్తుందని అంచనాలో ఉన్నారు. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో దిగుబడి అయితే తీసుకున్న అనుభవం తనకు లేదు అని కూడా వారు చెప్తున్నారు. చాలా బాగా దిగుబడి వచ్చింది, కాకపోతే ధరలు మాత్రం కొంత కలవర పెడుతున్నాయి. గత ఏడాది ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేల రూపాయలకు క్వింటాలు కూడా గరిష్టంగా అమ్మిన సందర్భాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మాత్రం పద్నాలుగు వేలు పదమూడు వేలు ఇట్లా తక్కువ ధరలకు క్వింటాలకు మిర్చికి అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పటికే మొదటిసారి తీసిన ముప్పై క్వింటాలు పద్నాలుగు వేలకు క్వింటాల్ చొప్పున అమ్మేసాం మార్కెట్లో అంటున్నారు. ఇప్పుడు వచ్చిన ఈ యాభై క్వింటాల పంట మాత్రం కోల్డ్ స్టోరేజ్లో ఉంచాలనే ఆలోచనలో ఉన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా వారు సాగు చేస్తున్న కాలంలో చాలాసార్లు ఈ పంట ఈ సీజన్లో అంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి మార్చి, జనవరి, ఫిబ్రవరి ఈ నెలలో పంట కోసినప్పుడు ధర ఎక్కువగా వస్తుందేమో అన్న ఉద్దేశంతో కోల్డ్ స్టోరేజీలో నిల్వ ఉంచుతామని చెప్తున్నారు. కొన్నిసార్లు ధరలు పెరిగి మంచి ధరలు కూడా వస్తాయి. అంటే రెండో నెలలో ఇట్లా ఉంచితే తొమ్మిదో నెల వరకు, ఎనిమిది తొమ్మిదో నెలల్లో అట్లా మళ్ళీ విత్తనాలు వేసుకునే ముందు, అంటే మళ్ళీ కొత్తగా దున్నుకొని మళ్ళీ మిర్చి నాటు వేసుకునే ముందు పంట అమ్ముకుంటారు. అప్పటి వరకు కొంత ధరలు పెరుగుతుంటాయి. అయితే గత సంవత్సరం మాత్రం ఇందుకు భిన్నంగా జరిగిందనేది వారు చెప్తున్నారు. ఇరవై రెండు వేలకు క్వింటాలు ధర ఉన్నప్పుడు మార్కెట్లో అమ్మకుండా కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నాము, ఇంకా ధర ఎక్కువగా వస్తుందేమోనని. కానీ ఆ ధరలు పూర్తిగా తగ్గిపోయి తర్వాత ఐదారు నెలలు వెయిట్ చేసిన తర్వాత పదిహేను వేల రూపాయలకు క్వింటాలకు మళ్ళీ తిరిగి అమ్ముకోవాల్సి వచ్చింది, నష్టపోయామని చెప్తున్నారు. సో ఈ విధంగా ధర తక్కువగా ఉన్నప్పుడు కొన్నిసార్లు స్టోరేజ్ చేసుకుంటే మంచి లాభం కొద్ది రోజుల తర్వాత పొందే అవకాశం ఉంటుంది. కానీ ధర ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా వస్తుందేమో అన్న ఆశతోటి మనం ఆ కోల్డ్ స్టోరేజ్లో పెడితే నష్టం వచ్చిందనేది వారు చెప్తున్నారు. సో ఈ సంవత్సరం అయితే ఇప్పుడు ధర పదమూడు వేల క్వింటాకు నడుస్తుంది ప్రస్తుతానికి. కాబట్టి దీన్ని మాత్రం కోల్డ్ స్టోరేజ్లో ఉంచుతాం, ఒక నాలుగైదు నెలలు వెయిట్ చేసి ఆ తర్వాత ధరలు పెరుగుతాయేమో అప్పుడు అమ్ముకుంటాము. అప్పుడైతే పెట్టుబడికి మళ్ళీ వచ్చే డబ్బులు ఉపయోగపడతాయన్న అంచనాలో వారు ఉన్నారు. వారికి మంచి ధర కలిసి రావాలని ఆశిద్దాం. వీళ్ళు వేసుకున్న విత్తనం మాత్రం Ranga two seven nine Sri Sagar seeds కంపెనీకి చెందినది వారు చెప్తున్నారు. ఆ గతంలో అనేక రకాల విత్తనాలు వేసి సాగు చేసిన అనుభవం వారికి ఉంది. ఈ సంవత్సరం కూడా మరొక చోట వేరే విత్తనం కూడా వేసి సాగు చేస్తున్నారు. వారే కాదు, వారితో పాటుగా వాళ్ళ పక్కనే ఇంకొక తోటలో కూడా ఇదే విత్తనం వేసుకున్నారని చెప్తున్నారు. వేరే వేరే పక్కన ఉన్న చేలను వేరే పరిశీలించినప్పుడు వాటిల్లో మామూలుగా బొబ్బెర కానీ లేదా నల్లి కానీ ఎక్కువ శాతం వచ్చాయి. ఇక్కడ మాత్రం ఒక ఐదు శాతం కూడా ఎక్కడ కూడా బొబ్బెర అనేది కనిపించలేదు. నల్లి కూడా వచ్చినప్పటికీ మందులు కొడితే కంట్రోల్ అయింది, తక్కువ శాతం మాత్రమే వచ్చింది. కాకపోతే మేము మాత్రం స్ప్రేయింగ్లు ఎప్పుడూ ఆపలేదు. ఎందుకంటే రైతు ముందు జాగ్రత్తగా ఏదైనా తెగులు వచ్చి పంటకు నష్టం జరుగుతుందేమో అన్న అంచనాతోటి ప్రతి వారం రోజులకు ఒకసారి లేకపోతే పది రోజులకు ఒకసారి మామూలుగా స్ప్రే చేస్తూ ఉంటారు కదా, దాన్ని మాత్రం మేము చేసుకుంటూనే వచ్చామనేది వారు చెప్తున్నారు. మిగిలిన తోటలకు చేస్తున్నట్టుగానే దీనికి చేశాము. కాకపోతే పంట నష్టం మాత్రం ఎక్కడా జరగలేదు, తెగులు కూడా ఏమీ కనిపించలేదు, చాలా బాగా దిగుబడి వచ్చిందనేది వారు సంతృప్తిగా చెప్తున్నారు. వారికి ధర కూడా కలిసి రావాలి, మంచి లాభం మిగిలాలి. ఎవరైనా ఎక్కడైనా కొత్తగా సాగు చేస్తుంటే ఒకేసారి ఒకే కొత్త రకమైన విత్తనాన్ని మొత్తం భూమికి వేయకుండా కొంత భూమిలో వేసి చూసుకొని ఆ ఫలితం ఏ విధంగా ఉంది, అది ఏ విధంగా దిగుబడి వచ్చింది, ఆ కాయ సైజు ఏ విధంగా ఉంది, కాయలో తాలు శాతం ఏ విధంగా వచ్చిందని పూర్తి స్థాయి అనుభవాన్నంతా తెలుసుకున్న తర్వాత మిగిలిన మొత్తం పంటకు ఆ రకమైన విత్తనాలను విస్తరించుకుంటే మరింత ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని తెలుగు రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.